ప్రపంచ జనాభాలో జీవితకాలంలో ఎప్పుడో ఒకప్పుడు నడుము నొప్పితో బాధపడిన వారెవరూ ఉండరు. 100కి 100 మంది ఏదో ఒక సమయంలో ఈ నొప్పితో బాధపడిన వారే. కదలిక లేని లైఫ్ స్టైల్, పనిచేసే తరుణంలో నడుము యొక్క సేఫ్టీని పట్టించుకోకుండా పనిచేయటం, మితిమించిన స్ట్రెస్, అధిక బరువు, నడుముకు దెబ్బ తగలటం, ఇలా ఎన్నో కారణాల వల్ల నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంది. సహజంగా పలువురి విషయంలో నడుము నొప్పి వెన్నెముక ఉండే మధ్య భాగంలో కానీ ఆ దిగువన కానీ ఉంటుంది. అది క్రమంగా అటు ఇటు రెండు వైపులకు వ్యాపించి తుంటి భాగం కూడా నొప్పికి లోనవుతుంది. చాలామంది నడుము నొప్పి బాధితుల్ని పరిశీలించినప్పుడు 100కి 60% మంది బాధితులు సర్వైకల్ స్పాండిలోసిస్తో, లూంబార్ స్పాండిలోసిస్తో బాధపడుతున్నట్లు తేలింది. ఇది కాక మస్కులర్ టెన్షన్, జాయింట్స్ బాగా స్ట్రెయిన్ అవ్వటం, కూర్చోవటం, నిలబడటం సక్రమంగా కరెక్ట్గా చేయకపోవటం, సంపూర్ణంగా న్యూట్రిఫిషియల్ ఫుడ్ తీసుకోకపోవడం, కిడ్నీ ప్రోస్టేట్ల ప్రాబ్లమ్స్, మహిళలలో ఋతు సంబంధిత వ్యాధి బాధలు, ఆర్థరైటిస్, ఇన్ఫ్లుయెంజా, మహిళలు వాడే హై హీల్స్, సరైన పద్ధతిలో బరువులు ఎత్తకపోవటం, ఇన్ని కారణాల వల్ల నడుము నొప్పి రావచ్చు. అందుకే ఈ నొప్పికి నివారణోపాయాలు చూద్దాం. 50 ml నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెలో 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసి సన్న సెగపై బాగా మరగనిచ్చి చల్లార్చి వడగట్టి ఈ ఆయిల్ను నడుంపై మర్దన చేసి 2 గంటలాగి వేడి నీటితో స్నానం చేయాలి. మినిమం 15 రోజులు కంటిన్యూగా ఈ ట్రీట్మెంట్ కంటిన్యూ చేశారనుకోండి, దీని ఫలితం ఆశించినంత కంటే ఎక్కువగా ఉంటుంది. ఉదయం సాయంత్రం ప్రతిరోజు ఒక నిమ్మపండు రసం పిండి దానికి తగినంత ఉప్పు కలుపుకొని తీసుకోవాలి. బీపీ ఉంటే మాత్రం ఉప్పు విషయంలో అప్రమత్తంగా ఉండాలండోయ్. బంగాళాదుంపను బాగా గుజ్జులా మెత్తగా చేసి నొప్పి ఉన్న చోట పట్టులా వేయండి. స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉండదు. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిలో ఓ చెంచా తేనె వేసుకుని తాగండి. మింట్ ఆయిల్తో నొప్పిగా ఉన్న చోట మసాజ్ చేయాలి. రోజు 2 మార్లు చేయండి. సాధ్యమైనంత వరకు శరీరానికి వ్యాయామం ఉండేలా చూసుకోండి. నొప్పి ఉన్నంతకాలం ఫ్లాట్గా ఉన్న సర్ఫేస్ మీదే పడుకోండి. తల కింద తలగడలు వాడకండి. పరుపులపై పడుకోకండి. వేడి వాతావరణంలో ఉండండి. వేడిగా ఉన్నప్పుడే ఆహారం తినండి. వాతాన్ని పెంచే పనులు చేయకండి. ఎక్కువ విశ్రాంతి అంటే 8 గంటల నిద్ర చాలా అవసరమని గ్రహించండి. మలబద్ధకాన్ని అశ్రద్ధ చేయకండి. ఏసీ గదులలో ఉండటాన్ని తగ్గించండి. ఇవన్నీ చేశారనుకోండి, నడుము నొప్పి బాధ నుండి సులువుగా తప్పించుకోవచ్చు అన్నమాట.